హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నా. మీ అందరూ కూడా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియో అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర డే టూ వ్లాగ్ అని చెప్పొచ్చు. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేనైతే పిల్లలతో బాగా ఎంజాయ్ చేస్తున్నా. ఇక్కడ మా విన్ని మా చిన్నోడు కలిసి కొంచెం ఇక్కడ బురద మట్టి లాగా ఉండే అనమాట. అంటే బంకమట్టి అంటారు కదా, చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. మనం దాంతో బొమ్మలు ఇట్లా అన్నీ చేసుకోవచ్చు. ఇంకా మా తమ్ముడు అక్కడ మంచి మట్టి ఉంది తీసుకురా పోండి అంటే, ఇంకా మా విన్నిగాడు చిన్నోడు నేను వచ్చినాం అనమాట ఇంటి పక్కనే. అక్కడ వాళ్ళు బోరేసిరో మరి ఏమో తెలియదు కానీ అక్కడ మంచి మట్టి అయితే ఉంది. ఇంకా మేమైతే ఆ మట్టి తీసుకొని వస్తున్నాం. వర్షం పడింది కదా, కొంచెం సాఫ్ట్గా మంచిగా ఉందన్నమాట. బంకమన్ని అంటాం కదా అది. చూడండి, ఇంకా పిల్లలు అయితే కవర్లు పట్టుకొని వచ్చి తీస్తున్నారు. మా విన్నిగాడు చేతికి కవర్ వేసుకొని, అంటే చేతికి అంటుతుందని చెప్పేసి ఆ కవర్ ఇట్లా పట్టుకొని తీస్తున్నా. అట్లా తీయకరా, చేతికి ఎక్కువ రాదు, ఆ కవర్ తీసేసి ఆ కవర్లో కూడా ఇంక తీసుకో అని చెప్తున్నా. వాడేమో లేదత్తా నా చేతికి మట్టి అంటుతుందని చెప్పి అట్లనే పెట్టుకుని ఇంకా కొద్దిసేపు అయ్యాక మళ్ళీ తీసిండు. ఇదంతా మా తమ్ముడు ఉపాయము. నేను మీకు బొమ్మలు చేసిస్తా తీసుకురా పోండి, ఎడ్ల బండి చేసిస్తా, ఇది చేసిస్తా, ఎద్దులను చేసిస్తా అని తీసుకురా పెట్టిండు. ఇంకా మట్టి తీసుకొచ్చినాక చూడండి, ఇంటి ముందర కూర్చొని వాళ్ళ పిల్లలకి, మా విన్నిగానికి ఎస్పెషల్లీ మా విన్నిగాడికి కావాలంట, డాడీ నువ్వు చిన్నప్పుడు ఎట్లా ఆడుకునేదో చెప్పు అంటే నేను ఇట్లా ఆడుకునేది రా అని ఇంకా చూపిస్తూ చూపిస్తూ ఇట్లనైతే మట్టితోని వాడికి కావాల్సిన బొమ్మలు అయితే చేసిస్తున్నాడు. ఇంకా మా తమ్ముడు వాళ్ళు చిన్నప్పుడు ఇట్లనే అందరు కలిసి ఫ్రెండ్స్తో ఇట్లా బంకమట్టి లాంటివి తెచ్చుకొని వినాయకుడిని చేసి అక్కడ పెట్టి వినాయకుడి పండుగ అప్పుడు అట్లా చేసేదిరా మేము, మంచిగా ఎంజాయ్ చేసేది. మట్టి తెచ్చుకొని ఇలా బొమ్మలు చేసుకునేది. మాకు అప్పుడు బొమ్మలు ఎక్కువ అంటే ఉండేదేమో కానీ మేము ఎక్కువ కొనుక్కోకపోయేది. అమ్మ నాని వాళ్ళు ఏం కొనియకపోతుండే. మేమైతే ఇట్లా ఇంకా మాకు వచ్చినట్టు చేసుకొని ఆడుకుంటుంటే మీరు కూడా ఇట్లనే ఆడుకోవాలి, అప్పుడు బొమ్మలు ఎక్కడిరా, మీరు కూడా ఇట్లనే మంచిగా ఎంజాయ్ చేయాలి ఎంజాయ్ చేయాలి బాగుంటుంది అని చెప్పి ఇంకా వాళ్ళ కొడుకు అయితే ఎడ్ల బండి తయారు చేసి ఇస్తుండు. నేను చిన్నప్పుడు ఇట్లా తయారు చేసుకొని ఆడుకున్నా, మీకు కూడా చేసిస్తా అని చెప్పి ఇంకా మా తమ్ముడు కూడా చిన్న పిల్లాడు అయిపోయి వాళ్ళతో ఎంజాయ్ చేస్తున్నాడు చూడండి. ఇంక ఇట్లాంటి బొమ్మలు మా తమ్ముడు బాగా చేస్తాడనమాట. ఏదైనా కావాలి అంటే వినాయకుడిని కానీ ఇంకా ఎడ్ల బండి ఇలాంటివి చేయడం. చూడండి ఎట్లా కూర్చొని చేస్తున్నాడో, నాకైతే మస్తు నవ్వు వస్తుంది. ఇంకా చిన్న పిల్లాడు అయిపోయి వాళ్ళ కొడుకు చేసిస్తుంటే ఇంకో ఎడ్ల బండి అయితే తయారైపోయింది చూడండి. ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది. సింపుల్గా అంటే దానికి ఎండిన ఎండిన తర్వాత ఇట్లా గిరికల్లాగా కూడా వేసిండనమాట. ఆడుకోవచ్చు చిన్నపిల్లలు అయితే, ఇంకా బాగుంటుంది అలా షోకి పెట్టుకోవడానికి కూడా. కానీ మా విన్నిగాడైతే కొద్దిసేపు ఆడిండో లేదో తర్వాత మొత్తం ఖరాబ్ చేసేసిండు. మీకు ఎంతమందికి ఇలాంటి స్వీట్ మెమోరీస్ ఉన్నాయి, మట్టితో ఇలా బొమ్మలు చేసుకోవడము, అలాగే చిన్నపిల్లల్లాగా ఇలా ఆడుకోవడం, ఇలాంటివి ఇలా అంటే ఇలాంటివి మీరు కూడా చిన్నప్పుడు చేసేదా అనేది కామెంట్ చేయండి. ఇంకా మా తమ్ముడు కానీ ఇంకా మా మామయ్య కొడుకులు కానీ అందరు కలిసి ఇలా బొమ్మలు అయితే చేసుకొని ఆడుకునే వాళ్ళు నాకు తెలిసినంత మట్టుకు. సో ఇంకా మా తమ్ముడు కూడా ఇప్పుడు అట్లా చేసిస్తుంటే నాకు చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చినాయి అనమాట. ఇంకా ఇక్కడైతే మా నాన్న నేను కలిసి మోత్కూరుకి అయితే పోతున్నాము. నా ఫోను ఏమో అంటే ఖరాబ్ అయిపోయింది, ఫోన్ కాల్స్ వెళ్ళట్లేదు, మళ్ళీ రావట్లేదు అనమాట. ఇంకా అక్కడికి వెళ్తేనేమో ఫోన్ రిపేర్ అంటే సిమ్ మార్చి అని అంటే అది మా వారి పేరు ఉందన్నమాట. సో ఇంకా మేము నేను హైదరాబాద్కి వెళ్ళిన తర్వాతనే నా ఫోన్ పనిచేస్తుంది. ఇప్పుడైతే ఇంకా మామూలుగా మా తమ్ముడు వాళ్ళ మొబైల్ డేటా వైఫై కనెక్ట్ చేసుకొని నేనైతే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు సిమ్ చేంజ్ చేయలేము, అంటే ఎవరు పేరు మీద ఉందో వాళ్ళే ఉండాలంటే ఇంకొచ్చేసిన మా నాన్న నేను ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వచ్చేసరికి అయితే మా అమ్మ కర్రీ వండుతుంది. అంటే ఇది మధ్యాహ్నం టైంలో అనుకుంటా, ఫోర్ ఆ టైంలో. ఇంకా అంటే మార్నింగ్ వండిన కర్రీ అయిపోయింది, ఇంకా అందరం ఉన్నాం కదా. సో ఇంకా ఒక కర్రీ చేస్తే తొందరగా అయిపోతుంది అనమాట. ఇంకా అప్పుడైతే అమ్మ నైట్కి అవుతుంది అని చెప్పేసి ఆలుగడ్డ శనగపప్పు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుంది. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా తర్వాత వచ్చేసి మేమైతే అందరం ముంజకాయలు అయితే తింటున్నాం. మళ్ళీ మా నాన్న ముంజలు తీసుకొచ్చిండు. ఇంకా ఇప్పుడైతే అమ్మ కొట్టిస్తుంది అనమాట. నాన్న బావి దగ్గరికి వెళ్ళిపోయాడు. సో ఇంకా అమ్మ కొట్టిస్తుంటే మేమైతే కూర్చొని తింటున్నాం. చూడండి ఇక్కడ మా చిన్నోడు ఎంత బాగా తింటున్నాడో. ఫస్ట్ వాళ్ళ అమ్మ పెడితే అంత ముందు రోజు అసలు అంత వామిటింగ్ చేసుకున్నాడు, తినలేదనమాట. అంటే వాడికి ఫస్ట్ నచ్చలేదు, తర్వాత ఇంకా దాని టేస్ట్ బాగా నచ్చిందే ఏమో, తర్వాత అయితే మంచిగా తింటున్నాడు. ఇంకా కావాలి ఇంకా కావాలని. ఇంకా దాంట్లో వాటర్ ఉంటాయి కదా, అవన్నీ పోస్తే అయితే మంచిగా కొబ్బరి నీళ్ళలాగా చాలా బాగున్నాయి, స్వీట్గా మంచిగా తాగుతూ ఉండే. మా చిన్నోడికి అయితే బాగా నచ్చింది, వాడే తింటున్నాడు అనమాట. ఇంకా మేము తినిపిస్తున్నా కూడా వద్దు అని చెప్పేసి వాడే తింటున్నాడు. చూడండి ఎంత బాగా తింటున్నాడో. అందులోంచి తీసుకొని ఇంకా అందులో అయిపోగానే అటు ఇసిరేసి ఇంకోటి కావాలి అని అడుగుతూ ఉండే. మా అమ్మ ఏమో చిన్నపిల్లలు ఎక్కువ తింటే కడుపు నొప్పి లేస్తుంది, వద్దు వద్దు చిన్న నువ్వు తినొద్దు ఇంకా చాలు అంటే వాడేమో అసలు వినట్లేదు అనమాట. ఇంకా నేనైతే ఫస్ట్ దాంట్లో ఉండే వాటర్ అన్నీ వాడి నోట్లో పోసి ఇంకా దాంట్లో లోపల ఉండే గుజ్జు ఉంటుంది కదా, అది నేనైతే తింటున్నాను అనమాట. ఇంకా వాటర్ కొన్ని తాగితే ఏం బా ఏం కాదు కదా అని చెప్పేసి వాటర్ అయితే పోస్తున్న వాడైతే మంచిగా తాగుతున్నాడు. చూడండి ఎంత లేతగా ఉన్నాయో ముంజలు అయితే, చిన్న చిన్నవి చాలా బాగున్నాయి. ఇంకా టూ డేస్ అయితే మేము మంచిగా తిన్నాము. ముంజలు మిస్ అవుతాం అనుకున్నాం కానీ ఇంకా బాగా ఎంజాయ్ చేసాము. మీరు ఈ సమ్మర్లో ముంజలు తిన్నారా లేదా అనేది కామెంట్ చేయండి. మేమైతే బాగా తిన్నాము, మంచిగా ఎంజాయ్ చేసినాము. ఇంకా ఇక్కడ అమ్మ నేను మైదాకు తెంపడానికి అయితే వచ్చినాం. ప మా పక్కింట్లో ఇట్లా మైదాకు చెట్టు అయితే పెద్దది ఉంది, చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో, గ్రీన్ కలర్లో చెట్టు నిండా మొత్తం ఆకే ఉంది. కాకపోతే ఇది ఏంటంటే చిన్న చిన్న ఆకులు అనమాట, ఎంత తెంపినా మైదాకు అయితే ఎదగట్లేదు. సో ఇక అమ్మ నేను పక్కన చిన్నమ్మ ఉంటుంది, ఆమె అందరం కలిసి తెంపుతూ ఉన్నాము. ఎప్పుడైనా మా అమ్మమ్మ పోయి తీసుకొస్తుంది మైదాకు, ఎక్కడన్నా తీసుకురాపో అమ్మమ్మ అంటే మంచిగా తెంపుకొస్తుంది. ఇంకా ఇప్పుడు మా అమ్మమ్మ అయితే నాకు చేతనైతలేదు మీరు తెంపుకొచ్చుకోండి అంటే ఇంకా అమ్మ నేనైతే వచ్చిన. ఇంకా మౌనిక కూడా వస్తానుండే కానీ మా చిన్నోడు ఏడుస్తూ ఉండే. ఇంకా సరే నువ్వు వాడిని చూసుకో, మేము వెళ్ళి మైదాకు తెంపుకొస్తామని. ఇంక ఇంటి పక్కనే అనమాట, దూరం ఏం కాదు. ఇంకా ఇక్కడికి వచ్చి అమ్మ నేనైతే తెంపుతున్నాం. వెదర్ కూడా సాయంత్రం టైంలో కదా చాలా చల్లగా ఉంది, మంచిగా మబ్బు పడినట్టుగా వర్షం వస్తట్టుగా ఉందన్నమాట. ఇంకా అక్కడ అంత వాతావరణం ఇట్లా పల్లెటూరులో కదా చాలా మంచిగా అనిపించింది. ఇంకా అందరం మాట్లాడుకుంటూ తెంపుకుంటున్నాం. ఇంకా కొద్దిసేపు అయినాక మా చిన్నోడు కూడా పిల్లలు తీసుకొని అందరూ వచ్చిరనమాట. ఇంకా మా చిన్నగాడు కూడా ఆడుకుంటుండే అక్కడ రోడ్డు మీద పిల్లలందరితో కలిసి. ఇంకా మేమేమో మైదాకు తెంపుతున్నాం. ఇంకా ఇక్కడైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట.
అందరం పైన పడుకుంటున్నామని చెప్పాను కదా. నాకు లేవగానే రోజు ఇలా మంచిగా చల్లటి వాతావరణం, చుట్టూ పచ్చని పొలాలు మంచిగా కనిపిస్తున్నాయి అనమాట. ఇంకా ఈ వెదర్ని అంతా షూట్ చేద్దామని చెప్పేసి ఇలా తీస్తున్నాను. పైన ఫోన్ పక్కన పెట్టుకొని పడుకుంటున్నాం కదా, ఇంకా నైట్ దాకా చూసి ఇంకా ఇక్కడ బోరు పోస్తుంటే అంటే కొందరు నాటేసే వాళ్ళు నాటేస్తారు అనమాట. ఇంకా అందుకనే పొలాలన్నీ మంచిగా పచ్చగా కనిపిస్తున్నాయి. అంటే మడికి నీళ్ళు పట్టి పెట్టడం అదంతా చాలా బాగుంది చుట్టూ వెదర్ అంతా. అందుకే ఇలా చూపిస్తున్నాను చూడండి. మా ఇంటి చుట్టూ అయితే మొత్తం పచ్చగా ఉంటుంది. వచ్చినప్పుడల్లా నాకైతే మనసుకు చాలా ప్రశాంతంగా మంచిగా అనిపిస్తుంది అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంటి చుట్టూ ప్రశాంతంగా చాలా బాగుంటుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది. చూస్తుంటే మీకెలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. సో ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత నేనైతే బ్రష్ చేసుకొని కొంచెం ఫ్రెష్ అప్ అయినా. లేచేసరికి అమ్మ చపాతీ పిండి కలిపి పెట్టింది. ఇంకా చపాతీలు చేయమన్నది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే. సో ఇంకా నేనైతే చపాతీలు అమ్ అంటే మౌనిక కా ఇట్లా తాల్చి ఇస్తుంటే నేనైతే కాలుస్తున్నా చూడండి. ఇక్కడ మా చిన్నోడు ఏది పట్టుకోవాలి ఏది పట్టుకోవాలి కూడా తెలియదు అనమాట వాడికి, చిన్న పిల్లోడు కదా. ఇంకా దగ్గరికి వచ్చి ఆ పైన ఉన్న నేను ఇట్లా కాలుస్తున్నాను కదా చపాతీని ఇట్లా పట్టుకుందాం అని చెప్పి దగ్గరికి వచ్చిండు. కొంచెం అయితే ఆ పెనం మీద పడుతుండే. అమ్మో నేనైతే చూడకపోతే ఇంకా దాని మీద పడేవాడు. నాకైతే అప్పటికే భయమైంది. ఇట్లా చెయ్యి అడ్డం పెట్టినా ఇంకా నేను చూడకపోతే నిజంగానే పడేవాడు అనమాట. ఇంకా అటు దూరం తీసుకొని వెళ్ళి వాడినైతే పిల్లలకి ఇచ్చిన. ఇంక ఇక్కడ చూడండి కోతులు వచ్చినాయి అనమాట. మేము ఇప్పుడు మార్నింగ్ చపాతీ చేస్తుంటే అక్కడ మా అమ్మ పిల్లలు కోతులను కొడుతుంటే ఇంకా మా చిన్నోడు కూడా నేను కొడతాను కట్టె పట్టుకొని చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. వా వీడు కూడా అసలు ఇంకా నేను అప్పుడే పెద్దోడిని అయిపోయాను అన్నట్టుగా ఫీల్ అవుతుండ అనమాట. ఇంకా వాళ్ళ అన్నయ్య మా పిల్లలు ఇంకా వాళ్ళు ఏది చేస్తే వీడు కూడా అదే చేయడం అనమాట. వాళ్ళ వెనకాల తిరుగుతూ <laughs> మంచిగా ఆడుకుంటున్నాడు. ఇంకా వాళ్ళు ఏది చేస్తే అదే చేస్తూ ఉండు. ఇంకా మేము చపాతీ చేసిన తర్వాత మా తమ్ముడైతే మటన్ తీసుకొచ్చిండు. ఇంకా అమ్మ అయితే మటన్ కర్రీ చేస్తుంది. అమ్మ అయితే మటన్ కర్రీ చాలా బాగా వండుతుంది. ఏ కూరలైనా చాలా బాగా వండుతుంది. ఇంకా మటను ఇలాంటివి అయితే ఇంకెక్కువ అనమాట. ఇంకా చూడండి అమ్మ పొయ్యి మీద వేసింది. అమ్మమ్మ అయితే ఊరికే అక్కడ కూర్చుంది అనమాట. ఇక్కడేమో మౌనిక మసాలాలన్నీ కలిసిపోయినాయి. అన్ని మసాలాలు ఒక దగ్గర కలిసినాయి కవర్లలో ఉంటే. ఇంకా అవన్నీ వేరు చేస్తూ మంచిగా నీట్గా చేస్తుంది మౌనిక. అవన్నీ నీట్గా చేస్తుంటే ఇంకా నేను కూడా అక్కడే ఉండి చూస్తున్నా. అమ్మమ్మ ఏమో పొయ్యి దగ్గర ఉత్తనే కూర్చుంది. ఇంకా అందరూ ఇలా కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఇట్లా పనులు అయితే చేసుకుంటాం అనమాట. ఇంకా రెండు కట్టెలు పక్కన ఉన్నాయి. ఏంది మౌనిక ఈ పక్కన పెట్టుకున్న కట్టెలు అంటే, లే కోతులు బాగా వస్తున్నాయి కదా అందుకే కంపల్సరీ మనుషులు ఎక్కడుంటే అక్కడ ఒక కట్ట అయితే ఉండాలన్నమాట. నేను అనుకుంటున్నా ఇంకా కోతులు కొట్టడానికా లేకపోతే పొయ్యిలో పెట్టడానికా ఇలా పక్కన పెట్టుకొని కూర్చున్నాం అంటే ఇంకా మౌనిక అదే నవ్వుతుంది, కోతులు కొట్టడానికి అక్క కంపల్సరీ ఇట్లా పెట్టుకోవాలి, లేదంటే కోతులు ఎక్కువ వస్తున్నాయి కదా అని చెప్తుందనమాట. ఇంకా అమ్మ మటన్ కర్రీ పొయ్యి మీద వేసింది కదా, తర్వాత ఇక బగారన్నం చేస్తుంది. ఇదైతే గ్యాస్ పైన చేస్తుంది. ఇంకా ఒకటి గ్యాస్ పైన ఒకటి పొయ్యి పైన ఇంకా అట్లా చేస్తుంటే తొందరగా అయిపోతుందని అమ్మ అయితే ఇంకా ఒక పక్క అది ఒక పక్క ఇది చేస్తూ పని అయితే తొందర తొందరగా కంప్లీట్ చేసుకుని ఇంకా మౌనిక పొయ్యి దగ్గర పని అంతా అయిపోగానే అదంతా నీట్గా ఊడ్చుకుంటూ వస్తుంది. అమ్మేమో అన్నం అన్నం కూడా అయిపోయింది. ఇంకా కర్రీ ఏమో ఉడుకుతుంది, కొంచెం ముదురుతున్నట్టుంది, టైం ఎక్కువ పడింది ఉడకడానికి. ఇంకా ఈలోపు అమ్మ పొయ్యి మీద కూర పొయ్యి మీద వేసి స్నానం చేసి దేవుడికి దీపం కూడా పెట్టేసి వచ్చిందనమాట. ఇంకా చూడండి కర్రీ కూడా రెడీ అయిపోయింది. అమ్మ అదంతా పని చేసుకొని వచ్చేలోపు ఇంకా ఈ కర్రీ అయితే ఒకసారి కలిపి ఉడికిందా లేదా అని చూసి దించి పక్కకైతే పెడుతుంది. మా పిల్లలు మటన్ తినరు కదా, ఇంకా వాళ్ళ కోసం ఒక హాఫ్ కేజీ చికెన్ కూడా తీసుకొచ్చిండు మా తమ్ముడు. ఇంకా వాళ్ళకి తెలియకుండా చికెన్ వండి పక్కకు పెడదామని చెప్పేసి మా అమ్మ అయితే సీక్రెట్గా వండుతుంది. తర్వాత ఒకవేళ తేలేదు అంటే ఆ మటనే తింటారు కదా అని ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. వంట చేసిన తర్వాత ఇంకా చాలా గిన్నెలు ఉంటాయి కదా, బ్రేక్ఫాస్ట్ కూడా చేసినాం కదా, చపాతీ చేసినా అని చెప్పాను కదా, ఇంకా అందరం చపాతీ అయితే తిన్నాము. ఇంకా తిన్న తర్వాత మస్తు గిన్నెలు ఉండే, ఇక్కడ అమ్మ గిన్నెలు అయితే తోముతుంది. ఇంకా ఇక్కడేమో మా విన్నిగాడు వాళ్ళ అమ్మ అంట వాళ్ళ తమ్ముడు షూస్ క్లీన్ చేయమని చెప్పిందంట, అందుకని క్లీన్ చేస్తుండు. నేను మా తమ్ముడి కోసం నేను ఏదైనా చేస్తా, ఈ షూ కడగడం నాకు పెద్ద పనా అని చెప్పేసి నేనే కడుగుతా అని వాళ్ళ తమ్ముడు షూస్ అయితే కడుగుతుండే. ఇంకా అమ్మ ఏమో ఒక పక్క గిన్నెలు తోముతుంది. మౌనిక నేను వచ్చి కడుగుతా అన్నది, కానీ మా చిన్నోడు బాగా చికాకు చేస్తుండే అనమాట, ఏడుస్తూ ఉండే. సరే నువ్వు వెళ్ళు వాడిని చూసుకోపో నేను కడుగుతా అని చెప్పేసి నేనైతే వచ్చి కడుగుతున్న గిన్నెలు. అమ్మ తోముతుంటే నేనైతే కడుగుతున్నా. చాలా అయినాయి కదా, ఇంకొక్కరి వల్లనే ఆడ ఎండ కూడా వస్తుందన్నమాట. ఒక్కరే తోమి కడగాలంటే ఇంకా అవి తోమినే ఎండిపోతూ ఉంటాయి కదా, సో అందుకని ఇంకా నేను కడుగుతలే అమ్మ అని చెప్పి వచ్చి నేనైతే ఇంకా గిన్నెలు అయితే కడుగుతున్నా. అమ్మ ఇంకా మా తాత కూడా స్నానం చేస్తుండే. మేమే ఎవ్వరం స్నానాలు అయితే చేసుకోలేదు, మేము సాయంత్రం చేస్తున్నాం. ఈరోజు సాయంత్రం చేస్తే మళ్ళీ రేపు సాయంత్రమే అవుతుందన్నమాట. ఇంకా పొద్దంతా ఎండగా చికాకుగా ఉంటుంది. సో ఇంకా అందుకని ఎవ్వరం చేయలేదు. ఇంక ఇక్కడ మా అమ్మ అయితే మా తాతకు స్నానం పోస్తుంది చూడండి. ఇంకా మా తాత చాలా ఓల్డ్ అయిపోయిండు కదా, చేతనవ్వట్లేదు అనమాట. తన పనులు తను చేసుకోలేకపోతుండు. ఇట్లా కంపల్సరీ ఎవరో ఒకరు చెయ్యాలి. ఇంకా అమ్మ మేము వస్తున్నామని చెప్పేసి మా తమ్ముడు మనం అందరం ఉంటాం కదా అక్క, ఇంకా తాత అమ్మమ్మ కూడా ఒక రెండు రోజులు నిమ్మలంగా ఉండిపోతారు. వాళ్ళు మళ్ళీ వాళ్ళు రావాలంటే ఇంకా ఎవరో ఒకరు వెళ్ళి తీసుకురావాలి, కారు ఇట్లాంటివి ఉంటేనే వస్తారు ఇంకా. సో అందుకని మా తమ్ముడు ఉన్నాడు కదా నేను తీసుకొస్తాను. మా తమ్ముడు అయితే మా తాతని అమ్మమ్మని అయితే తీసుకొచ్చిండు. ఇంకా అమ్మ ఇట్లా రోజు మా తాతకైతే సేవ చేస్తుంది. అంటే చేతనవ్వట్లేదు కదా, కంపల్సరీ ఇట్లా చేయాలన్నమాట. ఇంకా అమ్మ అమ్మమ్మ ఇద్దరే చేస్తారు ఎప్పుడైతే. ఇంకా చూడండి అమ్మ తాతకు స్నానం పోయడం అయితే అయిపోయింది. తాతకు రోజు ఇట్లా స్నానం పోయాలి, ఇంకా బట్టలు విండేయడం ఇవన్నీ పనులు ఉంటాయి అన్నమాట. ఇంకా అమ్మ కానీ అమ్మమ్మ కానీ ఎవరో ఒకరు చూసుకుంటారు. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంకా మా మామయ్యలు కూడా చూసుకుంటారు అనమాట. ఇంకా చేత కాకుండా అయింది కదా, కంపల్సరీ ఎవరో ఒకరు చూడాలి. మా తాత ఇంక ఎట్లా అంటే మస్తు నీట్గా ఉంటాడు అనమాట. ఇంకా స్నానం చేయంగానే అన్నం తినడం అట్లా అనమాట. చేత కాకపోయినా కానీ ఆయన మనిషి నీట్గా ఉండాలని అనుకుంటాడు. ఇంతకుముందు అయితే చాలా మంచిగా నీట్గా ఉండేది. ఇంకా ఇప్పుడు కొంచెం చేత కాకుండా ఉన్నాడు కదా, జర ఎవరన్నా చేస్తేనే అట్లా ఉంటుండనమాట. చూడండి స్నానం చేపించి బట్టలు కూడా వేసేసింది అమ్మ. ఇంకా బొట్టు పెడుతుంది అనమాట. ఇంకా మా సైడ్ అయితే కంపల్సరీ స్నానం చేయగానే బొట్టు అయితే పెడతారు, అది మగవాళ్ళు కానీ ఇంకా ఆడవాళ్ళు అయితే కంపల్సరీ అనుకోండి. ఇంకా మా తాత కూడా అట్లా కంపల్సరీ బొట్టు పెట్టుకుంటాడు అనమాట. ఇంకా స్నానం చేయడం అయిపోయిన తర్వాత అమ్మ మటన్ కర్రీ చేసింది కదా, మార్నింగ్ చపాతీ ఇచ్చిన, ఇంకా ఇప్పుడైతే మటన్ కర్రీ వేసి అన్నం వేసి కల్పిస్తుంది అనమాట. ఇట్లా కలిపియాలి, ఆయనకు కలుపుకోవడానికి కూడా చేతులు అంటే చాలా వీక్ అయిపోయింది కదా, అసలు చేత కావట్లేదు అనమాట. ఇంకా ఎవరో ఒకరు ఇట్లా కల్పిస్తేనే తింటాడు. అమ్మ అన్నం పెట్టిస్తే ఇంకా అమ్మమ్మ అయితే కల్పిస్తుంది. ఇంకా తాతకు అన్నం పెట్టి మా అమ్మమ్మ ఏమో చూస్తుంది, ఇంకా తాతకి ఏమన్నా కావాలా అరుచుకుందామని. ఇంకా అమ్మమ్మ తర్వాత తింటే మీరు తినండి అంటే ఇంకా అమ్మ మాకైతే పెడుతుంది పిల్లలకి మాకి. యాక్చువల్గా మేము చపాతీ మార్నింగ్ చాయ్లో తిన్నాము. ఇంకా అమ్మ మాకు చపాతీ వద్దు అన్నం పెట్టు అంటే ఒక్కటన్నా తినండి మటన్ కర్రీతో అని ఇంకా ఒకటైతే అందరం తలా ఒకటి చపాతీ తింటున్నాం. తిన్న తర్వాత ఇంకా అన్నం కూడా తిన్నాం. మేమందరం ఇలా కలిసి కూర్చొని తింటుంటే ఏదో పండగలాగానే అనిపించింది. ఇంకా అందరం ఎప్పుడు రాము కదా, ఇంకా వచ్చినామంటే ఇలా ఇంట్లో అయితే మంచిగా పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది. ఇంకా ఎప్పుడు అమ్మ నాన్న ఇద్దరే ఉంటారు కదా, ఇంకా వాళ్ళకైతే మస్తు బోరు కొడుతుండొచ్చు అనిపించింది. ఇంకా మేము అందరం ఉండేసరికి మంచి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మా నాన్న అయితే ఎప్పుడొస్తారు ఎప్పుడొస్తారు నువ్వు ఊరికే ఫోన్ చేస్తావు వస్తున్నామంటే ఇంకా అందరం తిని సరదాగా కూర్చొని కాసేపు అయితే టీవీ చూసినాం. ఇంకా ఇది ఈవినింగ్ టైంలో అనమాట, ఫైవ్ ఓ క్లాక్కి. మా అంతకుముందు మా నాన్న నేను మోత్కూరుకి వెళ్ళామని చెప్పాను కదా, కూరగాయలు తెస్తుంటే ఇంకా మా నాన్న మిర్చి బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదా అవి తీసుకోమంటే తీసుకున్నాం ఒక హాఫ్ కేజీ. ఇంకా అవి ఖరాబ్ అయితే మేము ఊరికెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఇప్పుడే చేసేద్దామని చెప్పేసి ఆ రోజు అయితే నిన్నైతే చేసాము మిర్చి బజ్జీలు. ఇంకా నేనైతే పిండి కలుపుతున్నా, మౌనికేమో మిర్చి కట్ చేసి దాంట్లో అది పెడుతుందనమాట. అవన్నీ చేయడం అయితే అయిపోయింది, పిండికి ఇట్లా కలపడం. ఇంకా నేనైతే మిర్చీలు వేస్తున్నా. పొయ్యి కాడ కిచెన్లో పని చేస్తున్నామే కానీ ఎంత వేడిగా చెమటలు అయితే కారిపోతున్నాయి అసలు, బాబోయ్ అనిపించింది. ఇంకా మౌనిక అయితే ఇవన్నీ కట్ చేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది. నాకే ఇవన్నీ వేయడం మస్తు సేపు టైం పట్టిందనమాట. మంచిగా కాలాలి కదా, ఇంకా మస్తు చెమటలు వచ్చేసినాయి అనమాట. వామ్మో అనుకున్నా. ఇంకా అందరికీ తలా ఒక ప్లేట్ లాగా లెక్క పెట్టి మరీ చేసినాం అనమాట. ఇంకా అందరికీ ఎవరికి కావాల్సిన వాళ్ళకైతే వేసి ఇస్తున్నాము. మౌనిక ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టింది. ఇంకా ఎవరికి కావాలన్నప్పుడు వాళ్ళకు వస్తే వాళ్ళకి ప్లేట్లో పెట్టి ఆనియన్స్ వేసి ఇస్తున్నాం. చాలా బాగున్నాయని మంచిగా అందరు బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా అవన్నీ తిన్న తర్వాత మా మా అమ్మ అయితే మా వాడితోటి ఇక పైన ట్యాంక్ ఉంటుంది కదా అదైతే కడిగిపిస్తుంది. చూడండి చాలా మురికి మురికిగా అయ్యిందనమాట. దాంట్లో అంత ఇసుకలాగా అట్లా ఉండి. ఇంకా ఎప్పుడు వచ్చినా మా మా పెద్దోడితో అయితే ఇట్లా ట్యాంక్ కడిగిపిస్తుంది అనమాట. మస్తు మురికిగా ఉంది, నువ్వే కడుగు నాన్న, నువ్వైతేనే దిగుతావు, కొంచెం హైట్ ఉంటాడు కదా ఇంకా అందుకని ఎవరు దిగరు, వాళ్ళైతే నెక్స్ట్ ఇయర్ దిగుతారు, నువ్వైతే ఇప్పుడు దిగు అని మా పెద్దోడిని బ్రతిమిలాడి ఇంకా ట్యాంకులోకి అయితే దింపి కడిగిపిస్తుంది. చూడండి ఇక్కడ అంతా చుట్టూ పిచ్చి గడ్డి మొలిచిందనమాట. ఇంకా మా అమ్మ మేము వచ్చిన కాడ నుంచి ఆ గడ్డి పీకే పనిలోనే ఉందన్నమాట. వద్దే నువ్వు కూర్చోక, ఆ పని ఎందుకు నీకంటే అస్సలు వినదు. ఇంకా ఉత్త కూర్చొని ఏం చేయను, ఏదో ఒకటి చేస్తా అని చెప్పి ఇట్లా పని చేస్తూనే ఉంటుంది. మేమేమో వద్దు అమ్మమ్మ వద్దు సప్పుడంటే కూర్చోవే మంచిగా నిమ్మలంగా ఉందామని వచ్చినావు కదా, నీకు ఈ పని ఎందుకు అని మేము, కానీ ఆమె అసలు చెప్తే వినదు, ఇంక అట్లనే చేస్తుంది.
సో ఈడనే కాదు ఏడైనా అంతే, అసలు వినదనమాట. ఎప్పుడు పని చేస్తూ ఉండాలి. ఏదైనా చేతగాని పని అయినా సరే నేను చేస్తా తీ అంటది. ఇంకా మా అమ్మ ఏమో ఎగతాళిగా నువ్వే వేయాలి ఇక ఉయ్యి అని మా అమ్మ అంటది. మేమేమో నవ్వుతూ ఉంటాము. ఇంకా ఫుల్ కామెడీ ఉంటుంది అనమాట. ఇంకా అసలు చెప్తే వినదు కదా మా అమ్మ. ఇంకా ఒక్కొక్కసారి మేము వదిలేస్తాం, సరే నీ ఇష్టం చేసుకోపు ఏ పని చేస్తావు అని. ఇక ఆమెకు యాస్ట్ వచ్చి సపడా అంటే ఊరుకుంటేనే ఊరుకుంటుంది, లేకపోతే మనం చెప్తే అయితే వినదు. అట్లా చేస్తుంది మా అమ్మమ్మ. అసలు ఎప్పుడు పని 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 అనమాట. ఇంకెన్ని రోజులు చేస్తావే నువ్వు, నిమ్మలంగా కూర్చోవచ్చుగా, చేసిన రోజులు చేసినావు కదా ఇప్పుడు ఎందుకు అంటే అసలు వినదు. ఇంకా పైన అదంతా ట్యాంక్ ఇట్లా కడగడం అయితే అయిపోయింది. అదంతా అయిపోయిన తర్వాత ఇంక ఇది నైట్ మేమందరం స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయినా. ఇంకా పొద్దున్న పొద్దున్న నుంచి చేయలేదు కదా, ఇంకా నైటే చేస్తున్నాం అనమాట అందరము. స్నానం చేసిన తర్వాత వచ్చి నేనైతే ఇక్కడ కూర్చొని రాస్తున్నాను కదా. నేను ఏదో పెద్ద ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నట్టు సీరియస్గా రాస్తున్నాను కదా. యాక్చువల్గా ఏంటంటే మాకు సండే రోజు గెట్ టుగెదర్ పార్టీ ఉందన్నమాట. సో దానికోసం ప్రిపేర్ అవుతున్నా. యాక్చువల్గా నేనే యాంకరింగ్ చేసేది. ఇంకా ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, ఏంటి అనేది చెప్పేసి ఇంకా నేనైతే దానికోసం ప్రిపేర్ అవుతున్నా. సో అదంతా రాసుకుంటూ సార్లను ఇన్వైట్ చేసేటప్పుడు ఫెలిసిటేషన్ అవన్నీ ఉంటాయి కదా, సో దానికోసం అయితే ప్రిపేర్ అవుతున్నా, ఎవరిని ఎప్పుడు పిలవాలి ఏంటి అని. ఇంకా నాతో పాటు ఉండే యాంకరింగ్ చేసే అతను వాడేమో నువ్వే ప్రిపేర్గా అని చెప్పిండనమాట. సో ఇంకా నేనే అంత కూర్చొని అయితే రాస్తున్నాను. ఇంకా మా తమ్ముడిని మౌనికని కొంచెం ఏమన్నా ఉంటే నాకు తెలియని ఉంటే రా అడిగి రాసుకుంటూ, అంటే అంతకుముందే మా తమ్ముడు వాళ్ళది కూడా అయ్యిందనమాట. సో ఇంకా మా తమ్ముడు చెప్తూ ఉంటే నేను కొంచెం కొంచెం రాస్తూ ఉన్నా. ఇంకా అంతా రాయడం అయిపోయిన తర్వాత ఇంకా నా అమ్మ మిక్సీ పట్టింది మైదాకు. ఇంకా అందరం పెట్టుకుంటున్నాం ఇక్కడ కూర్చొని. ఇంకా చూడండి మా మౌనిక ఇట్లా పెట్టుకుంటుంది ఫస్ట్. ఇంకా వాడు వచ్చి నాకు నాకు అని ఇట్లా చేయి చాపుతున్నాడు. మా చిన్నోడికి కూడా పెడుతున్నా. పెట్టగానే కొద్దిసేపటికి ఇది మొత్తం పిసికేసిండు, డ్రెస్కి అంతా రుద్దుకుండు అనమాట. నేను అట్లనే పట్టుకొని కూర్చున్నా. కానీ సడన్గా వాడి మూడ్ ఏం చేంజ్ అయిందో అర్థం కాలేదు. కానీ నాకు వద్దు వద్దు తీసే అన్నట్టుగా ఏడ్చిండు. ఇంకా నాకు అర్థమైపోయి నేనైతే తీసేసాను. తీసిన తర్వాత కొద్దిసే అసలు పెట్టిందే కొంచెం సేపు, కానీ చెయ్యి అయితే మంచి ఎర్రగా అయింది. చాలా లేత చెయ్యి, చిన్న చెయ్యి కదా, తొందరగా పండిందనమాట. ఇంకా చేతి మొత్తం రుద్దుతున్నా అనమాట, మొత్తం చెయ్యి ఎర్రగా అవుతుందని. ఇంకా వాడేమో ఉంచుకోవట్లేదు, సరే అని వదిలేసి ఇంకా తీసేసి మా పిల్లల్ని కడుగుపోనాను అంటే కడిగిరు. ఇంకా మా అమ్మ నేను అందరం అయితే కూర్చొని పెట్టుకుంటున్నాం. మౌనిక ఫస్ట్ అమ్మమ్మకి అమ్మకి కూడా పెట్టింది, నేనేమో పిల్లలకు పెడుతున్నా అనమాట. వాళ్ళు ఎట్లా అంటే మా పిల్లలు చేతి పైన నేమ్ రాసుకొని ఇట్లా ఒక లెటర్ స్టార్టింగ్ లెటర్ రాసుకొని దానిపైన కొంచెం పెట్టించుకున్నారనమాట. ఇంకా అట్లా కూర్చొని సరదాగా అందరం మాట్లాడుకుంటూ నైట్ టెన్ ఓ క్లాక్ అయితే మైదాకు పెట్టుకున్నాం చూడండి. ఇంకా నేను కూడా పెట్టుకున్నా. అందరూ పెట్టుకోవడం అయిపోయిన తర్వాత చేతులకు పెట్టుకున్నాక చాలా మిగిలింది. మిగిలిందంతా ఇంకా కాళ్ళకు కూడా పెట్టుకున్నాం. ఇంకా సమ్మర్ కదా, బాడీ అంతా హీట్గా ఉంటుంది, కాళ్ళకి ఇట్లా పెట్టుకుంటే బాడీలో ఉన్న హీట్ అంతా పోతుందని చెప్పేసి ఇంకా అందరం కాళ్ళకు కూడా పెట్టుకున్నాం అనమాట. పెట్టుకొని అలాగే కూర్చొని ఇంకా చాలాసేపు కూర్చొని మాట్లాడుకున్నాం.
ఇది ఇంకా మార్నింగ్ చేతులకైతే చూడండి ఇలా పండింది. యాక్చువల్లీ ఇంకా కొద్దిసేపు ఉంచుకుంటే బాగుండేది, ఇంకా మాకు అప్పటికే లేట్ అయిందని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకొని అందరం తీసేసాము. హాఫ్ అన్ అవర్కి ఇలా పండిపోయింది, చాలా రెడ్గా అవుతుందన్నమాట. ఇంకా మంచిగా అనిపించింది, చాలా బాగా పండింది కదా. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.